Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి కోరుకుంటాను. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ఒక పెద్ద యుద్ధమే చేయబోతున్నాను నేను. యుద్ధం అంటే భయపడకండి, ఆడవాళ్ళకి యుద్ధం అంటే వంటే కదండి. వంట అంటే యుద్ధం ఏం కాదు. ఏది చేయాలి, రోజు ఏం కూరలు చేయాలి, మనం చేస్తే ఏమో వాళ్ళకి నచ్చదు, ఇంట్లో మగవాళ్ళని అడిగితే ఏమో ఏదో ఒకటి చేసాయని సింపుల్గా చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. సరే, ఆ ఏదో ఒకటి చేస్తేనే వాళ్ళకి నచ్చదు, ఏంటి ఇది చేసావా అంటారు. ఇంకా ఈరోజు ఏం చేయాలో తెలియక నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు హైదరాబాద్లో ఒక ఫేమస్ హోటల్ అండి, దాని పేరైతే నేను మర్చిపోయాను. అక్కడ సినిమా యాక్టర్స్ అంతా వచ్చి తింటూ ఉంటారంట. ఆ హోటల్లో ఏదంటే ఫేమస్ రాజుగారి కోడి పులావ్, అది చాలా ఫేమస్ అంటండి. సరే అని అది చాలా బాగుందండి అసలు టేస్ట్. దాని స్టైల్లో అయితే నేను ఇప్పుడు పులావ్ చేయబోతున్నాను, దాన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఈరోజు. దాని తయారీ విధానం అంతా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం సూపర్ అదిరిపోతుందంతే. ఓకేనా అండి? నా వీడియో చూసి మీరు పులావ్ ఎలా తయారు చే నేను ఎలా తయారు చేశానో చూసి ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ అండి. చూడండి, యుద్ధం చేసి అయితే రాజుగారి కోడి పులావ్ తయారై తయారైతే అయిపోయింది. తిని ఎలా ఉందో చెప్తాను చూడండి. వాసనే గుమ్మాలు ఇచ్చేస్తూ ఉందండి. ఇది రాజుగారి కోడి పులావ్ అనేది కలర్ డిఫరెంట్గా వస్తుందండి, వైట్ కలర్ వస్తుంది. మనం కొబ్బరి పాలు వేస్తాం కదా, అందువల్ల వైట్ కలర్ వస్తుంది అనమాట. ముక్క కూడా చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో, ఉప్పు కారం అన్నీ సూపర్ అదుర్స్ అండి బిర్యానీ మాత్రము. దీంట్లో లైట్గా లెమన్ పిండుకొని బాబా బాబా సూపర్ అండి. దీని తయారీ విధానము నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను చూడండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. దీనికి రైతా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి, ఇదేమో నా స్టైల్ అన్నమాట. మా పిల్లలకి నేను చేసే బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. హోటల్ బిర్యానీ కన్నా మమ్మీ నువ్వు చేయి మమ్మీ నన్ను అడుగుతూ ఉంటారు. చూడండి, ముక్క అలా అంటూనే తునిగిపోతూ ఉంది, అంత మెత్తగా ఉడికిపోయింది. ఆయిల్లోనే బాగా ఫ్రై చేశాను.
ఇంకా మా బాబు వచ్చాడంటే బాగా ఇష్టంగా తింటాడు. మా బాబు, మా బా మా వారు కూడా మా వారికి కూడా చాలా ఇష్టము నేను చేసే బిర్యానీ అంటే. ఓకేనా అండి? నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. ఓకేనా? బాయ్. మీరు తినండి. Bye bye.